స్విమ్మర్స్ క్లబ్ ఆద్వర్యంలో రాజమండ్రి మున్సిపల్ పారిశుధ్య కార్మికులను ఘనంగా సన్మానించారు.
పవిత్ర గోదావరి తీరాన ఉన్న పుష్కరాల రేవులో నిత్యం పుణ్యస్నానాలు చేసేందుకు వచ్చే భక్తులు, యాత్రికుల కోసం రేవును పరిశుభ్రం చేస్తున్న పారిశుధ్య అధికారులు, కార్మికులు అభినందనీయులని మాజీ ఎమ్మెల్యే, పుష్కర్ ఘాట్ గోదావరి స్విమ్మర్స్ క్లబ్ శాశ్వత గౌరవ అధ్యక్షుడు రౌతు సూర్యప్రకాశ్రావు కొనియాడారు. క్లబ్ ఆధ్వర్యంలో ఆదివారం నగరపాలక సంస్థ పారిశుధ్య విభాగం శానిటరీ ఇన్స్పెక్టర్ అల్లం దుర్గాప్రసాద్, శానిటరీ మేస్త్రీలు గుత్తుల వెంకటరమణ, పాముల రాజ్ కుమార్, సిహెచ్ కిరణ్ బాబు, పారిశుధ్య కార్మికులు పిల్లెల్లి శంకర్రావు, బంగారు నాగశేషు, నిమ్మకాయల బృందావని, గురజాడకు గంగాభవానీలను ఘనంగా శాలువాలతో సత్కరించి రౌతు చేతుల మీదుగా మెమోంటోలు అందజేశారు. ఈ సందర్భంగా రౌతు సూర్యప్రకాశ్రావు మాట్లాడుతూ, గోదావరి నదికి ఎన్ని స్నానాల రేవులు ఉన్నా పుష్కరాల రేవుకు ఉన్న ప్రాముఖ్యత, ప్రాధాన్యత ప్రాధాన్యత దృష్ట్యా ఇక్కడ స్నానం ఆచరించాలని భక్తులు, యాత్రికులు కోరుకుంటారని అన్నారు. ఇతర నదులకు లేని విధంగా గోదావరి నది మధ్యలో కూడా ఇసుక దిబ్బలు ఉంటాయని, తమ గోదావరి స్విమ్మర్స్ క్లబ్ సభ్యులు అక్కడకు వెళతారని ఆయన పేర్కొన్నారు. సన్మాన కార్యక్రమంలో గోదావరి స్విమ్మర్స్ క్లబ్ శాశ్వత గౌరవ అధ్యక్షులు నందం లక్ష్మణమూర్తి, మాదాల వెంకటేశ్వరరావు, అధ్యక్షుడు గుబ్బల వెంకటరమణ, కార్యదర్శి పాలపర్తి దుర్గాప్రసాద్, ఎగ్జిక్యూటివ్ సభ్యులు కాకర్ల కృష్ణమూర్తి, కొండేటి భీమారావు, ఎంజే డీన్, సిరిపురపు నాగేశ్వరరావు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
గోదావరి పుష్కరాలు, ఆ పుష్కరాల్లో ఒక్కసారి నది ఎంతైనా ఉంటుంది, వందల కిలోమీటర్లు ఉంది నది. ఎక్కడ నాసిక్ త్రయంబకంలో పుట్టి మన ఆఖరణ సముద్రంలో కలుస్తుంది ఇక్కడ యానం దగ్గర. కానీ ఏ నదిలో కూడా లేనటువంటి నీళ్లు ఇవాళ యావత్ దేశంలో ఇవాళ మనం చూస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు బనకచర్లని, ఇంకోటని, తెలంగాణలో అందరూ ఈ గోదావరి నీళ్ళే. అటువంటి పవిత్రమైనటువంటి ఈ నదిని ఇవాళ మనం ఎక్కడైనా స్నానం చేస్తే అంత తృప్తి రాదు. ఎక్కడ స్నానం చేస్తే తృప్తి వస్తుంది? పుష్కరాల రేవు. అవసరమైతే ఇక్కడ స్నానం కోసం కొన్ని బోలెడు మంది ప్రాణాలు కూడా పోగొట్టుకునేటువంటి పరిస్థితిని మనం చూసాం. పుష్కరాలు వచ్చినప్పుడు ఇక్కడ స్నానం చేయాలి చేస్తే అటువంటి రేవుని మనకు భగవంతుడు మనకి ఇచ్చినటువంటి గొప్ప వరం ఏంటంటే గోదావరి స్విమ్మర్స్ క్లబ్. అది మన పూర్వజన్మ సుకృతం. చాలామంది ఏమనుకుంటారంటే నదే కదా అనుకుంటారు. ఆ నది దగ్గర ఎన్నో ఉన్నాయి, కృష్ణా చాలా చోట్ల స్విమ్మర్స్ క్లబ్లు ఉన్నాయి. కానీ మనం గోదావరి మధ్యలో కూర్చొని ప్రార్థన చేసేటువంటి పరిస్థితి ఏ నదికి ఉందో చెప్పండి. ఏ కృష్ణా నదికి ఉందా, యమునా నదికి ఉందా, గంగా నదికి ఉందా, లేకపోతే సరస్వతి నదికి ఉందా? మనకొక్కరికే. కారణం ఏంటంటే మహానుభావుడు సర్ ఆర్థర్ కాటన్ నిర్మించినటువంటి బ్రిడ్జి, అక్కడికి వెళ్ళి మనకి ప్రార్థన చేసుకోవడానికి చక్కగా పది నిమిషాలు అలాంటి బ్రిడ్జి దగ్గర నిత్యం అనేక మంది జనం వస్తుంటారు.